హాయ్ అండి, good morning, very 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 good morning to you all అండి. నేను మనం మామూలుగా చర్చించుకుంటూ ఉంటున్నాం చాలా చాలా విషయాలు, మన సంఘంలో జరుగుతున్న విషయాలు కావచ్చు, లేకపోతే మనలో ఉన్న లోపాలు ఎలా అంటే అవేవో పెద్ద నేరాలని నేను చెప్పనండి. చిన్న చిన్న లోపాలు సవరించేసేసుకుంటే మనం ఇంకా చక్కగా మన జీవితాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళిపోగలుగుతాము అని చెప్పుకునే ఒక క్రమంలో ఏంటంటే, ఒక మిత్రుడు ఆ వీడియోస్లో ఒక మిత్రుడు, ఆయన పేరు షేక్ అహ్మద్ గారు, మిత్రుడు అనుకు అనే కంటే కూడా నాకు తమ్ముడు అనొచ్చేమో. ఆయన కొంతమంది చాలామంది నన్ను ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, దీని మీద ఒక వీడియో చేయండి మేడం అని. నిజంగాను వాళ్ళు నా మీద పెట్టుకున్న ఒక నమ్మకం కావచ్చు, ఒక ఒక రకమైన ఒక భరోసా అంటారు కదా, నమ్మకమే, నమ్మకం కావచ్చు, లేకపోతే వాళ్ళకి నా మీద ఉన్న ఒక విశ్వాసం కావచ్చు, ఈవిడ కరెక్ట్గా చెప్తుంది, అథెంటిసి అథెంటిక్గా చెప్తుంది అనేది. కాబట్టి ఏంటంటే వాళ్ళు ప్రేమగా అడుగుతారు, నా మీద నమ్మకం నమ్మకంతో అడుగుతారు అనమాట. So thank you so much అండి అందరు కూడాను. నేను డెఫినెట్గా నేను ఈచ్ అండ్ ఎవ్రీబడి చాలా చాలా ప్రశ్నలు, చాలా మా విషయాలు చెప్తే కొంచెం లేట్ అవుతుందేమో కానీ చెప్తానండి నేను డెఫినెట్గా. వాళ్ళు ఏదడిగినా కానీ చాలా చాలా హ్యాపీగా చెప్తాను, ఉత్సాహంగా చెప్తాను అనమాట. అయితే ఇవాళ మిత్రులు షేక్ మహమ్మద్ గారు, తమ్ముడు షేక్ మహమ్మద్ గారు అడిగారు, అన్నారు, మేడం గారు మీరు ఒక వీడియో చేయండి, ఎందుకంటే మాకు గేట్ల మీద, ఇళ్ళ బయట, ఇళ్ళ గోడల మీద, మీద ఇట్లా ఏది ఏది పడితే అది బిజినెస్ ప్రమోషన్లు, పాంఫ్లెట్స్ అవి రాసి అవి అతికించి వెళ్ళిపోతూ ఉంటారు. అదేంటంటే ఎవరు ఏమి జవాబు అంటే నాకు నేను కూడా చూశానండి, ఇవేంటంటే అర్ధరాత్రి వేళ మనం నిద్రలు పోయే టైంలో చేస్తూ ఉంటారు ఇట్లాంటి పనులు. వీళ్ళందరూ దొంగలు అంటా నేను, దొంగలు, నేరస్తులు అంట. మళ్ళీ మాట్లాడితే ఇట్లాంటివి మన దేశంలోనే ఉంటుంది, బయట కంట్రీస్లో ఉండవు. వాళ్ళు ఏవో చిన్న చిన్నవేవో చిన్న చిన్న పాంప్లెట్స్ బయట పడేసి వెళ్ళిపోతారు, అట్లా ఇష్టం వచ్చినట్టు అతికిచ్చి ప పోరన్నమాట. మన దేశంలోనే ఉంది దౌర్భాగ్యాలన్నీ కూడా మన దేశంలో ఉంది. ఇది దౌర్భాగ్యాలకి పుట్టినిల్లు అంటా నేనైతే. అయితేనండి నేను గమనించాను, నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను ఇంతకుముందు. ఏ ఏం ఏం వీడియో చేశానంటే కూడా చెప్తానండి. అయితే కంచె చేను మేస్తే ఇంకా కంచె మరి చేను ఏం చేయగలదు అనే సామెతగా ఉంది. బిజినెస్ ప్రమోషన్స్ కాదండి షేక్ మహమ్మద్ గారు, తమ్ముడు గారు. బిజినెస్ ప్రమోషన్స్ అంటే ఇప్పుడు రెండు రకాలుగా ఉంటాయి. ఇప్పుడు ఇదేంటండి మీరు ఎందుకు ఇట్లాగూ ఏదో ఆ బిజినెస్ ఒక పర్టికులర్ ప్రొడక్షన్ హౌస్ నుంచి మనకేదో మనకి వాడెవడో అతికించిపోతాడు రాత్రికి రాత్రి దొంగలాగా వచ్చి వాళ్ళ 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 క్లాండెస్టైన్ ఆపరేషన్స్ అంటే రహస్య రహస్యమైన ఆపరేషన్స్ వేరుగా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడాను దొంగలు చేసే ఆపరేషన్స్ అనమాట. ఇవన్నీ వీటిని క్లాండెస్టైన్ ఆపరేషన్స్ అంటారన్నమాట. అవి చేసుకుంటూ పోతారు. అదేంటండి మీరు మా గోడ మీద అంటే, అర్రే మాకు తెలియదండి, మా బాయ్స్ అని చేసి ఉంటారు అని చెప్పి తప్పించుకుంటారన్నమాట.
వాళ్ళే అనమాట మెయిన్ కల్ప్రిట్స్. ఎవరైతే బిజినెస్ హౌసెస్లో ఉన్నారో, ప్రొడక్షన్ హౌస్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళే కల్ప్రిట్స్. మరి వాడి వీడి నీ నీ నోరు పడిపోయిందా? నీ నోరు నువ్వు చెప్పేటప్పుడు నీకు ఆ కాగితాలు వాడి చేతిలో పెడతావు, అందరి చే అందరి ఇళ్లలో అతికించరా అని అంటావు, అన్ని రోడ్ల మీద అతికించరా అంటావు, ఇళ్ళ గేట్ల మీద అతికించకూడదు నువ్వు, ఇళ్ళ ఇళ్ళ గోడలకి అతికించకూడదని నువ్వు చెప్పేటప్పుడు నీ నీ నోరు ఎందుకు పడిపోయింది అని అడుగుతాను నేను. కాబట్టి ఏంటంటే ఈ ఎధవలు అనమాట, పనికి మాలిన సన్నాసి వెధవలు, చీప్గా చీప్గా ప్రవర్తించే వెధవలు చేసే పని అనమాట ఇవి. అట్లా కాబట్టి ఏంటంటే మనం సపోజ్ ఏదో లాయర్ నోటీస్ ఇచ్చామనుకోండి, అదే సాగిపోతూనే ఉంటుంది సాగిపోతూనే ఉంటుంది. మన లాయర్లు ఏంటంటే వాళ్ళ డబ్బుల కోసం అని ఏం చేస్తారంటే వాయిదాలు వేస్తూ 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 ఓ వేసుకుంటూనే పోతారన్నమాట, సాగదీస్తూనే పోతారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే మెయిన్ కంచే చేను మేస్తే అని నేను ఎందుకు చెప్పానంటే, ఎలక్షన్ టైం వస్తుందండి, అనేక రకాల పార్టీలు, రాజకీయ పార్టీలు వాళ్ళు కూడా అట్లాగే చేస్తారు. పెద్ద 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 పెద్దవి పెద్ద పెద్ద ఈ సైజు ఈ సైజు అనమాట, ఒక్కొక్కటి చాలా చాలా పెద్ద సైజుగా ఉంటుందన్నమాట. అవి అతికిస్తారు. అదేంటంటే వాళ్ళు ఎవరిని అడగటానికి వీల్లేదండి మనం. ఎందుకంటే మొత్తం మనం అంటే ఏంటంటే రేపు మా మా పార్టీ కనుక దీనిలోకి రూలింగ్లోకి వస్తే మేము పని చేస్తాం అన్నట్టుగా మనం కూడా ఏంటంటే భయపడతాం అనమాట. ఏమోలే ఏం చచ్చాడో చావని మనకెందుకు వచ్చింది, రేపు వీడు వస్తే కనుక వీడు మన మీద కక్షగట్టి చేస్తాడు, మనం ఏదో పీస్ఫుల్గా బతుకుతున్నాము, ఆ పీస్ పీస్ ఆఫ్ మైండ్ పోతుంది అని అంటాం. అందు ఎందుకంటే జనాలు వల్నరబుల్ వన్ వల్నరబిలిటీ అంట ఇది. Again and again I will be telling this same thing అనమాట. మనము బలహీనులుగా ఉన్నాము, మనము టార్గెట్గా చేయటానికి రెడీగా ఉన్నాం కాబట్టి మనల్ని టార్గెట్ చేస్తున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లా చేస్తారు. ఇంకొక చిన్న మాట చెప్పేసేస్తానండి నేను. టెలిఫోన్ చేద్దాం అనుకుంటాం అర్జెంటుగా, ఎవరికో అర్జెంట్ కాల్, ఒంట్లో బాగాలేదు, ఏదో డాక్టర్కి ఫోన్ చేయాలనుకుంటున్నాం, ఒకటి తగులుకుంటే చచ్చిపోతాడు. అయితే అసలు వాడు ఏమి అదేం చెప్తుందో, అది దరిద్రపు దరిద్రపు గొంతేసుకుని ఏం చెప్తుందో మరి మనకు తెలీదు. వాడే ముఖ్యంగా లేడీస్ గొంతులే వినిపిస్తే రికార్డెడ్ వాయిస్ అనమాట. అది అది ఎందుకు చెప్తా, అసలు ఏం చెప్పింది, ఒక అర నిమిషం అండి, ముప్పై సెకండ్లు ఉంటుందండి అది. ఎంత నిజంగా మన బ్లడ్ బాయిల్ అవుతూ ఉంటుందన్నమాట. దాని గొంతు, దాని స్పీడు, దాని వ్యవహారం చూస్తుంటే అసహ్యం పుడుతుందన్నమాట, దుర్భరం కంపరం పుడుతుందన్నమాట. అంత చండాలంగా అసలు ఇంతకీ సబ్స్టెన్స్ ఏంటి దానికి, అసలు చెప్పింది ఏంటి అంటే ఒక్క ముక్క మనకి తెలియదండి. మరి అది ఎందుకు ఇట్లాగూ మన టైం తింటుందో, ఎందుకు ఇలా చేస్తుందంటే ఇవన్నీ గవర్నమెంట్వే అంట. మళ్ళీ నేను ఇవన్నీ గవర్నమెంట్ అనమాట. ఇవి ట్రాయ్వి ఏవో ఉంటాయి కదా, ట్రాయ్ దానికి సంబంధించినవి, టెలిఫోన్ విభాగానికి సంబంధించినవి వాళ్ళు చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకు చేస్తారంటే మరి ఎందుకు వాళ్ళకి తెలియాలి. మరి ఏమో మరి గవర్నమెంట్ వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇచ్చి ఇదిగోనండి ఇట్లాగూ గవర్నమెంట్ ఇదిగో ఫోన్లు ఫోన్లు చేసుకుంటానికి వాళ్ళని కాల్చుకు తినచా తినాల్సి వస్తుంది మనము. అందుకని ఆ కాల్చుకు తినటం వల్ల ఇదిగో మీకు ఇదిగో ఇంత ముడుపులు కడతాము, అది కడతాము, ఇది కడతాము అని గొప్ప వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ముడుపులు తీసుకునే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాండి. అందుకని ఏంటంటే ఇంకా ఇట్లాంటి వ్యవస్థ మన గవర్నమెంట్, మన మన రాజకీయ పార్టీలే ఇట్లాంటి పనులు చేస్తున్నప్పుడు మనం ఎవ్వరూ ఏం చేయలేమండి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఇట్లా పీక్కుని తింటారు, ఫోన్ చేయాలనుకుంటే ఆ ఫోన్ మనకు ఫోన్ కాల్ మనం చేయలేము, ఈలోపు పుణ్యకాలం అయిపోతుంది, ఈ మనిషి చావు బతుకుల్లో ఉన్నాడు, డాక్టర్కి ఫోన్ చేద్దాం అనుకుంటాను. ఇది మరి ఎంత సీరియస్ విషయం చెప్పండి కొంచెం. కాబట్టి మనం ఏం చేయలేమండి షేక్ మహమ్మద్ గారు. ఒకవేళ మీరు కనుక అడిగారంటే చూసావా పాకిస్తానీ వాడు ఇతను పాకిస్తాన్కి స్పై, పాకిస్తాన్ గూఢచారి అని పాప యువ టీవీ అతన్ని అమీర్ని కూడా అట్లాగే కాల్చుకుని తిన్నారు ఒక టైంలో, అట్లాగూ అంటారు. పోనీ ఇప్పుడు నేనంటే ఈవిడ కరుడుగట్టిన ఒక ఉగ్రవాదికి ని మోస్తున్నది, ముస్లిమ్స్ అందరినీ కూడా మోస్తున్నది, ముస్లిమ్స్కి ఈవిడ ఫేవరబుల్గా ఉంటుంది, అసలు హిందూ హిందూవాది కాదు, అసలు ఈవిడ ఈవిడ హిందూ హిందూ రూపంలో ఉన్న ఒక ఉగ్రవాది అని నన్ను అంటారు నన్ను అంటారు అంటే ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్ అనమాట. ముస్లిం అయితే అలా అంటారు, ఇదిగో నాలాంటి వాళ్ళనైతే ఇలా అంటారు. ఆడది ఇప్పుడు నా కాకుండా నా వయసు నాకు నా నాకు నేను నేను మోస్ట్ సీనియర్ సిటి సిటిజన్స్, ఒక చిన్నపిల్ల మాట్లాడితే కనుక దానికి రంకులు అంటగడతారనమాట. ఇది ఎంతవరకు సబబు అనేది ఆలోచించాలి. కాబట్టి మహమ్మద్ గారు తమ్ముడు, ఇది ఏంది, ఇది మనం బురదలో ఉన్నప్పుడు బురద అంటింది అని అనుకోవటానికి మనం ఏమి మనకి హక్కు లేదండి. ఈ బురదని మనం పూసుకుంటూనే ఉండాలి, ఇంటికి పోయి కడుక్కుంటూనే ఉండాలి, మళ్ళీ బయటకు వస్తాము, మళ్ళీ బురద అందుతుంది, అంటుతుంది, మళ్ళీ కడుక్కుంటూనే పోవాలి. దీని ఇది అన్న అన్ఎండింగ్. ఎందుకంటే మన దేశంలోనే ఉంటాయి అన్నమాట ఈ చండాలాలన్నీ, మన దేశంలోనే ఉంటాయి. కాబట్టి ఈ చండాలంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఎట్లాగైనా సరే ఏమైనా సరే మనం ఇవన్నీ భరించాలి. సో అదండి సంగతి. మీరు కూడా ఆలోచించండి నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది. లేకపోతే కనుక మా తమ్ముడు షేక్ మహమ్మద్ గారు రైజ్ చేసిన టాపిక్ ఎంతవరకు మంచి, ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు మీరు కూడా ఆలోచించండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.